నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం డాక్టర్ బాబా మల్టీ స్పెషాలిటీ సెంటర్లో ప్రతి గురువారము ప్రఖ్యాత క్యాన్సర్ నిపుణులు ఇప్పుడు ఘట్కేసల్లో రేనోవా క్యాన్సర్ సెంటర్ వారి సౌజన్యంతో క్యాన్సర్ నిపుణులను సంప్రదించగలరని డాక్టర్ ఎన్ గౌతమి డాక్టర్ నమ్రత తెలిపారు ఈ సదవకాశాన్ని ఘట్కేసర్ పరిసర పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్లయితే అన్ని రకాల రక్త సంబద్ధత క్యాన్సర్ బోన్ మరో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా చికిత్స అందించబడుతుందని క్యాన్సర్ వ్యాధి లక్షణాలు రొమ్ములో గడ్డలు కడుపులో గడ్డలు నోటిలో పుండ్లు బ్లడ్ క్యాన్సర్ మొదలగు వాటికి పరీక్షలు నిర్వహించి తగు సూచనలు సలహాలు ఇవ్వబడుతున్నాయని ఈ సందర్భంగా డాక్టర్ నమ్రత తెలియజేశారు డాక్టర్ బిట్స్ బాబా కంటి ఆసుపత్రిలో ప్రతి గురువారం సమయం మధ్యాహ్నం ఒకటి నుండి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల వరకు డాక్టర్ అందుబాటులో ఉంటాడు కావున సంప్రదించగలవని అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఫోర్ డబుల్ సిక్స్ టూ సిక్స్ డబుల్ ఎయిట్ త్రీ నెంబర్ కు కాల్ చేసి సంప్రదించగలవని డాక్టర్ బేగ్ బాబా కంటి ఆసుపత్రిలో కంటి వ్యాధులకు సంబంధించిన చికిత్సలతో పాటు ఆపరేషన్లు చేయబడునని తెలిపారు ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ కీసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు ఎవరికైనా ఇబ్బంది ఏమైనా డౌట్ ఉన్న మైండ్లో డౌట్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి కన్సల్ అవ్వచ్చు మాతోటి అలాగే క్యాన్సర్ రిలేటెడ్ ఏ డౌట్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని కలవచ్చు ఇక్కడ వేళ లో ప్రజెంట్గా మేము జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాము ఒకవేళ పేషెంట్కి ఇంకా హయ్యర్ ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి వస్తే అక్కడ దుర్గాభాయ్ దేశముఖ్ రేనో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి మేము రిఫర్ చేస్తాము మీరు అక్కడికి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు ఏదైనా డౌట్ కూడా క్లియర్ చేసుకోవచ్చు ముఖ్యంగా ఆడవాళ్ళకి ముఖ్యంగా క్యా వచ్చే క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్ ఒకటి బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి సర్వైకల్ క్యాన్సర్ ఎలా మనము ముందే కొంచెము ప్రివెంట్ చేసుకోవచ్చు ఎర్లీ డయాగ్నోసిస్ అంటారు అంటే దాన్ని స్క్రీనింగ్ ద్వారా కానీ అంటే ప్యాప్స్నియర్ అని చేస్తాము ప్యాక్స్నియర్ చేయడం వల్ల అందులో ఏమైనా క్యాన్సర్ ఇనిషియల్ స్టేజెస్లో ఏమైనా ఉన్నా కూడా మనకు ముందే తెలిసిపోతుంది దానివల్ల మనము ఎర్లీగా డయాగ్నోస్ అయితే దానికి వెంటనే సర్జరీయో లేదంటే రేడియేషన్ మనం ఆప్షన్స్ స్టేజను బట్టి మనం చేసుకోవచ్చు ఇంకా చాలా ఎర్లీగా ఉంది అంటే మినిమల్ ట్రీట్మెంట్ ఉంటుంది ఇన్వేజివ్ సర్జరీస్ అని మినిమల్ ఉంటాయి అది చిన్నంత వరకు కూడా మనము ట్రీట్మెంట్ చేసి కూడా దాన్ని ప్రివెంట్ చేయగలము అది బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఉంటుంది ఏమన్నా రొమ్ములో గడ్డలాగా అనిపించినా కానీ చంకలో గడ్డలాగా అనిపించినా కానీ ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఒకసారి డాక్టర్ మీకు స్నానం చేసుకునేటప్పుడు కానీ పడుకున్నప్పుడు మీ చేతితో తడుముకోవడం వల్ల మీకైనా కనిపిస్తే వచ్చి మాకు వచ్చి ఒకసారి ఇక్కడ చూపిస్తే మేము కూడా చూస్తాము మాకు కూడా డౌట్ ఉంటే దాని నుంచి ఒక మ్యామోగ్రాఫ్ చేయడము అల్ట్రాసౌండ్ చేయడము చేసేస్తే అవి నార్మల్ ఉంటే మనకి మైండ్ క్లియర్ అయిపోతుంది ఒకవేళ ఏదైనా డౌట్ ఉంది అనిపిస్తే అప్పుడు చిన్న టెస్ట్ ఒకటి ఉంటుంది సూర్య పరీక్ష చేయడమో లేదంటే గడ్డ దాని సైజుని బట్టి పెద్ద ముక్క తీయడమో బయాప్సీ అంటాము అది చేయడం వల్ల కూడా క్యాన్సర్ ఉంది లేదు అని ఇంకా ఫుల్ కన్ఫర్మేషన్ కూడా అవుతుంది ఇంకా సవైల్ క్యాన్సర్స్లో మనం ముందే ప్రివెంట్ చేసుకోవడానికి మనకు ఆడపిల్లలు ఉన్నారనుకోండి నైన్ ఇయర్స్ నుంచి వ్యాక్సినేషన్ ఉంటుంది హెచ్పివి వ్యాక్సిన్ అని నైన్ ఇయర్స్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు సో అది ఇది తీసుకోవడం వల్ల ఒక టూ డోసెస్ ఉంటుంది అది తీసుకోవడం వల్ల మనము చా సర్వైకల్ క్యాన్సర్స్ని కూడా క్యూ ప్రివెంట్ చేయగలం అలాగే హెచ్వి వ్యాక్సిన్ ఓన్లీ ఆడవాళ్ళకే కాదు నైన్ ఇయర్స్ నుంచి పిల్లలకి కూడా ఇవ్వచ్చు అది టూ డోసెస్లో ఉంటుంది నైన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి టూ డోసెస్ ఉంటుంది అది అబౌ ఫిఫ్టీన్ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకోవచ్చు ఈ వ్యాక్సిన్ వాళ్ళకైతే త్రీ డోసెస్ ఇవి తీసుకోవడం వల్ల ఇప్పటి మనము సర్వైకల్ క్యాన్సర్సే కాదు చాలా క్యాన్సర్స్ యానిమల్ క్యాన్సర్స్ కూడా ఉంటాయి ఇంకా నోట్ క్యాన్సర్స్లో కూడా కొన్ని హెచ్పివీ వల్ల వస్తాయి వాటిని కూడా మనము ప్రివెంట్ చేయగలము ఈ అవేర్నెస్ చాలా మందికి లేదు మొత్తం ఇండియాలో ఇప్పటివరకు హెచ్పివీ వ్యాక్సిన్ ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే తీసుకున్నారు ఎక్కువ మంది తీసుకోవట్లేదు ఎందుకంటే అవేర్నెస్ లేక ఇది తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ని మనము టోటల్గా ఎరాడికేట్ చేయగలం అలాగే మగవారు అనే కాదు ఆడవారినే కాదు నోటి క్యాన్సర్స్ కూడా ఉంటాయి నోటు గొంతు క్యాన్సర్స్ కూడా ఇవి చాలా కామన్ మనకి ఎందుకు మెయిన్గా ఇక్కడ అంటే తంబాకు తినడం వల్ల ఇంకా ఆల్ మందు తాగడం వల్ల కూడా ఈ చాలా ఎక్కువ మందికి నోటి క్యాన్సర్స్ అనేవి వస్తున్నాయి క్యాన్సర్స్ అనేది కూడా మనకి ముందు నుంచే కూడా కొన్ని సింటమ్స్ అనేది మనకి తెలుస్తాయి కొన్ని తెల్ల తెల్ల మచ్చలు నోట్లో రావడం లేదంటే ఎర్ర ఎరటి మచ్చలు రావడం అవి ఏంటంటే చేతితోటి ఇట్లా అన్న కూడా వెళ్ళకపోవడం అనే ఉండడం వల్ల కూడా అవి కొంచెం ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అని అంటాం వాటిని కూడా ఒకసారి ఏంటి డాక్టర్కో లేదంటే మీ జనరల్ డాక్టర్కి చూపించడం వల్ల కూడా అలాగే ఆంకాలజిస్ట్కి కూడా వచ్చి చూపిస్తే ఏంటి అంటే అక్కడ ప్రీ క్యాన్ ఆ క్యాన్సర్ని కొంచెము మనం ప్రీ క్యాన్సరస్ కండిషన్ని క్యాన్సర్లో కాకకుండా మనం ప్రివెంట్ చేయగలం ప్లస్ దీనికి ఒకవేళ క్యాన్సర్ అనేది ఉంటే సర్జరీ ఆప్షన్ ఉంటుంది సర్జరీ అయినాక కూడా దానికి రేడియేషన్ ఇవ్వాలా లేదా ఆ స్టేజ్ని బట్టి కూడా మనకి తెలుస్తుంది ఇంకా చాలా క్యాన్సర్స్ ఉంటాయి కానీ ఇక్కడ చాలా కామన్గా ఉండేది సర్వైకల్ క్యాన్సర్స్ బ్రెస్ట్ క్యాన్సర్ ఇంకా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ చాలా కామన్గా ఇవి మనం చూస్తుంటాం